అందరికీ నమస్తే. విజయదుర్గాదేవి సోల్జర్స్, సప్తగిరులు, సప్తఖండాలు, సప్త సముద్రాలలో అవినీతి అంతం మా ధ్యేయం తెలుగు న్యూస్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం.
శరన్నవరాత్రుల సందర్భంగా అమ్మవారి దర్శనానికి విచ్చేసిన క్యూ లైన్లలోని భక్తులకు మంచినీటి బాటలను అందించి వారితో ముచ్చటించిన దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి. శరన్నవరాత్రుల్లో అమ్మవారి యొక్క శక్తి వెలుగు చూడవచ్చన్న మంత్రివర్యులు. శరన్నవరాత్రుల్లో అమ్మవారి యొక్క శక్తి వెలుగును బంగారు వాకిలి దగ్గర నుంచి భక్తులు తిలకించవచ్చని దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి అన్నారు. మన vds777 Telugu న్యూస్కి ఇచ్చిన ప్రత్యేక ఇంటర్వ్యూలో దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి మాట్లాడుతూ, శరన్నవరాత్రి రోజులు ప్రత్యేక శక్తిని కలిగి ఉంటాయని, ఈ దినాలలో అమ్మవారు ప్రత్యేక శోభతో భక్తులను అనుగ్రహిస్తూ ఉంటుందని, అమ్మవారి యొక్క కృపా కటాక్షాల కోసం రాష్ట్రంలోనే కాక దేశ నలుమూలల నుంచి లక్షల సంఖ్యలో భక్తులు తండోపతండోలుగా తరలి వస్తారని, వారిని అనుగ్రహించడానికి అమ్మవారు ఈ 11 రోజులు ప్రత్యేక అవతారాలతో దర్శనమిస్తోందని, అమ్మవారి యొక్క దివ్య శక్తి వెలుగును భక్తి శ్రద్ధలతో బంగారు వాకిలి నుంచి తిలకించవచ్చని, అది అర్థం చేసుకున్న వారికే తెలుస్తోందన్నారు.
ముందుగా విజయదశమి శుభాకాంక్షలు సార్ మీకు.
అమ్మ, మీకు, మీ ఛానల్ యాజమాన్యానికి, ఛానల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి, అలాగే మీ ఛానల్ ద్వారా ఈ రాష్ట్ర ప్రజలకు, ప్రపంచంలో ఉన్న తెలుగు వాళ్ళందరికీ దసరా శరన్నవరాత్రి శుభాకాంక్షల్ని తెలియజేసుకుంటాము.
సార్, శరన్నవరాత్రుల గురించి అమూల్యమైన మీ మాటలు కొన్ని మాకు.
ఈ సంవత్సరం అసలు అమ్మవారి యొక్క వెలుగు చూడాలి అంటే బంగారు వాకిలి దగ్గర నిలబడి అమ్మవారిని చూస్తే ఈ 11 రోజులు ఒక మహాశక్తి, ఒక గొప్ప వెలుగు అమ్మవారి దగ్గర కనపడుతుంది. చూసే భక్తులందరూ కూడా క్యూ లైన్లో పోయేవాళ్ళు, అమ్మవారు ఇంత అద్భుతంగా ఇంత వెలుగునిచ్చే అమ్మవారిని ఇక్కడ మేము ఈ సంవత్సరం చూస్తూ ఉన్నామని చెప్పి చాలామంది భక్తులు బయటికి చెప్పేవాళ్ళు కొంతమంది, చెప్పలేని వాళ్ళు కొంతమంది.
సార్, నిన్న భవానీలు కొంతమంది అడిగారు, భవానీలకి సపరేట్ గా క్యూ లైన్ ఉంటే బాగుంటుంది అని అడుగుతున్నారు వాళ్ళు. దానికి మీరు చర్యలు ఏం తీసుకుంటారు తర్వాత?
అమ్మ, భవానీలకు ఈ సంవత్సరం ఈ చివరి రోజు వరకు భవానీలు కొంచెం తక్కువగా వస్తారు. ఎప్పుడు కూడా నవరాత్రి ఉత్సవాల్లో 9వ రోజు, ఇప్పుడు ఈ సంవత్సరం 11వ రోజు, 11వ రోజు వరకు కొద్ది కొద్ది మంది భవానీలు వస్తారు. రేపటి నుంచి 3 రోజుల పాటు భవానీలు మాత్రమే వస్తారు. ఒరిస్సా నుంచి కూడా ఇక్కడికి వస్తారు. కాబట్టి ఈ క్యూ లైన్లలో ఒక క్యూ లైన్ కాదు, అన్ని క్యూ లైన్లు కూడా భవానీలకే కేటాయిస్తారు.
Okay, thank you sir.